షాక్ అయిపోయినా, రాజుల కాలం నుంచి ఉందంట గైస్ ఈ టెంపుల్ వచ్చేసి. ఇక్కడనైతే ఒక చరిత్ర ఉంది, ఆ చరిత్ర ఏంటో మీరే షాక్ అవుతారు.
ఈ దేవాలయము పురాతనమైనటువంటి దేవాలయము, రాజకాలంలో ఉన్నటువంటి దేవాలయము. ఇది ఉండే ఎక్కువ మధ్యలో శివలింగం ఉండేది. ఎప్పుడు రోజు ఒక పాము వచ్చి అటు చుట్టూ తిరిగిపోతుండేది.
పాము తిరుగుతుండే ఇక్కడ శివాలయం అప్పట్లో.
పాము అప్పుడు పురాతన కాలంలో ఆ పాము తిరిగిపోతూ ఆ నీళ్ళ నుంచి పోయేది, అది వచ్చేది, అన్నీ జరుగుతాయి.
ఇక్కడ చుట్టుపక్కల ఊర్లు ఉన్నాయి కదా, ఎన్ని ఊర్లు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ 5-6 ఊర్లు ఉంటాయండి.
5-6 ఊర్లు.
ఇక్కడ లప్పానాయక్ తండా, తిమ్మాపురము, దాతర్పల్లి, కండ్లగూడ తండా, ఇవన్నీ కూడా ఒక 5-6 గ్రామాలు. వాళ్ళంతా కూడా శివరాత్రి నాడు అత్యధిక సంఖ్యలో ఈ దేవాలయానికి వస్తారు వాళ్ళు. ఎక్కువ ఇక్కడ నమ్మకం ఎక్కువ.
కాలం టెంపుల్
ఈ దేవాలయం ఓంకారేశ్వర స్వామి అని పేరు పెట్టినాం అప్పుడు.
ఓంకారేశ్వర స్వామి.
ఇది ఈ ఆవు మాత్రం నా దగ్గర ఉంది.
నీ దగ్గర ఉంది ఎప్పుడు?
నీ దగ్గర చిన్న 2005 ఆగస్టు తర్వాత 2000 సెప్టెంబర్ 2000 లాస్ట్ వీక్లో వచ్చింది.
ఇది స్టార్టింగ్ నుంచి ఇది ఉంది. ఇది
2000 లాస్ట్ వీక్లో వచ్చింది. ప్రతి కులం నుంచి కూడా ఇద్దరు పెద్ద మనుషులు తీసుకున్నాం.
ఓకే.
కులం కమిటీలకు యాక్షన్ కమిటీలకు తీసుకుని పునరుద్ధరణ చేయడానికి వాళ్ళందరి సహకారంతో ఉద్ధరణ చేయడం జరిగింది. అసలు నాకు చరిత్రలో ఇక్కడ వినలేదు, మేము కూడా, మీరు కూడా వింటే వినొచ్చు, కానీ మేము వేరే విషయం కాదు, మేము మాత్రం వినలేదు.
Hara Har Mahadev Shambho Shankara. Hello guys, welcome back to the new video. Yashwanth_rajak26. ఇప్పుడైతే మనం రాళ్ళ జనగంలో ఉన్నాము. ఇది వచ్చేసి యాదగిరిగుట్ట దగ్గరలో ఉంటుంది. రాళ్ళ జనగం విలేజ్లో వచ్చేసి చాలా ఫేమస్ టెంపుల్. ఈ శివాలయం వచ్చేసి కొన్ని సంవత్సరాల నుంచి ఉందంట, రాజుల కాలం నుంచి ఉంది శివాలయం వచ్చేసి. ఇప్పుడు రీసెంట్గా 2005లో అయితే ఈ టెంపుల్ అనేది ఓపెన్ చేసినారు. మీకు చూపెడతా చూడండి. చూడండి గైస్, ఇగో రాళ్ళ జనగం మస్తు ఉంది. ఇగో బోర్డు చూడరు. మనమైతే ఇప్పుడు విలేజ్లోకి ఎంటర్ అవుతున్నాము.
మొత్తం ఈడ అన్నీ అవే అగ్రికల్చర్.
మొత్తం అగ్రికల్చర్ ఇక్కడ మంచిగా ఉంది గైస్. హైదరాబాద్లో ఉండే బదులు ఒక 1 వీక్ వచ్చేసి ఇక్కడ ఉండాలా. మంచి మంచి పాత పెంకటిల్లు ఉన్నాయి చూడండి ఇక్కడనైతే. ఇగో ఇక్కడ బావి ఉంది, బావి కాడికి పోనీ అట్లా చూద్దాం. తాండానంట గైస్, ఇది తాండా. చూడండి ఇగో విలేజ్ చూడండి ఎంత బాగుంది. బా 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 చాలా పెద్దగా ఉంది బావి అయితే. ఇదిగోండి, ఇది మూసేసిరు అనుకుంటా హర్షేది ఏమో వేసినారు, మట్టి గిట్టి వేసినారు. ఇగో ఇళ్ళకేం దుంకుతుండే అనుకుంటా అప్పట్లో.
మస్తు లోతుందన్న.
గాయస్ రాళ్ళ జనగంలో ఇగో ఎంత పెద్ద బావి ఉంది. ఇగో బా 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 విలేజ్ చూపెడతా చూడు, మొత్తం పెంకటిల్లులు ఉన్నాయి ఇక్కడ అయితే. ఇగో పాతకాలం ఇల్లులు ఇగో అన్నీ తాళాలు వేసినాయి. నాకు తెలిసి అందరు ఎక్కడికో జాబ్స్కి వెళ్ళినట్టు పని చేయడానికి, పొలాలలో పని చేస్తారు కదా, అక్కడికి వెళ్ళినట్టు అందరూ. మస్తు ఉంది గాయస్. ఇగో చూడండి, ఇట్లా బావి పక్కనే టెంపుల్ కూడా ఉన్నది. ఇగో శివుని టెంపుల్ ఉంది ఇక్కడ. వెళ్దాం దా పోదాం శివుని టెంపుల్, శివుని గుడికి అడిగి పోదాం. తీ బండి తీసుకురా.
ఇట్లా లేదన్న.
పోనీ ఒకసారి వన్ శివన్ గుడి కాడికి వన్. చూడండి గైస్, శివుని టెంపుల్ మస్తు ఉంది. ఒక విలేజ్లో కొన్ని ఇల్లులు ఉన్నాయి ఇక్కడ. ఈ ఇల్లుల దగ్గర ఇల్లు మొత్తం గుడి టెంపుల్ చూడండి ఎట్లా ఉంది. అది రాజుల కాలం నుంచి ఉందంట గైస్ ఈ టెంపుల్ వచ్చేసి. బట్ ఇక్కడ ఒక అంకుల్ గారు, రవీందర్ పటేల్ గారు అంకుల్ అనేది ఒక అంకుల్ వచ్చేసి ఈ టెంపుల్ మొత్తం ఓపెన్ చేయించి నిర్మాణం చేయించిందంట. అప్పట్లో ఒక ఓన్లీ శివాలయం ఉంటుండేనంట నార్మల్గా చెట్టు కింద. రవీందర్ రెడ్డి అంకుల్ మొత్తం టెంపుల్ని మొత్తం కట్టించిండంట. ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది టెంపుల్. ఈ టెంపుల్ మీకు లోపలికి వెళ్ళి చూపెడతాను చూడండి. రాజుల కాలం టెంపుల్ అంట గైస్ ఇది వచ్చేసి. చూపెడతా చూడండి, చాలా బాగుంది టెంపుల్. ఆ చరిత్ర ఏందో నేను చెప్తా, మీరు మొత్తం లాస్ట్ వరకు వీడియో చూడుర్రి, చాలా బాగుంటుంది ఈ టెంపుల్ వచ్చేసి. గైస్ ఇక్కడ వచ్చేసి చూడండి, ఇగో యాప చెట్టు కింద ఇగో చూడండి, ఇక్కడ కూడా అమ్మవారి టెంపుల్ ఉంది. ఇగో ఇక్కడ వచ్చేసి మనకి శివరాత్రికి అంట 3 డేస్ ఇక్కడ మొత్తం శివరాత్రికి మొత్తం ఇక్కడ ఒక్క పొద్దులు, అభిషేకాలు, మాలలు వేసుకుంటారు కదా. మొత్తం ఇక్కడ ఉన్న ఒక 3-4 విలేజెస్ ఉన్నాయంట ఇక్కడ. ఆ విలేజ్ వాళ్ళు మొత్తం వచ్చేసి ఈ శివాలయంకి వస్తారన్నమాట. చూడండి, ఇగో ఈ రథం వచ్చేసి శివరాత్రికి తీస్తారంట. నేనైతే చాలా షాక్ అయిపోయాను, ఇక్కడ రథం కూడా తీస్తారంట శివరాత్రికి వచ్చేసి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం చూడండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఒక గోపురం. కొన్ని సంవత్సరాల నుంచి ఉంది గైస్ ఈ టెంపుల్ వచ్చేసి, రాజుల కాలం నుంచి ఉందంట. నేనే షాక్ అయిపోయినా, ఇక్కడికి వచ్చే వరకు నాకు కూడా తెలియదు ఇక్కడ ఈ టెంపుల్ ఉందని చెప్పేసి. ఇంత చిన్న విలేజ్లో ఇంత ఫేమస్ టెంపుల్ రాజుల కాలం నుంచి ఉందంట ఈ టెంపుల్. చూపెడతా చూడండి. ఇప్పుడైతే ఒక టెంపులే కట్టించేశారు రవీందర్ రెడ్డి అంకుల్ గారు. చూపెడతా, లోపలికి వెళ్దాం రండి. నా రీసెంట్గా శివరాత్రి అయింది కదా, ఆ రోజు మనకి ఇక్కడ రథం తీసినారంట. ఆ రథం ఎట్లా తీసిరో, మొత్తం ఈ టెంపుల్ ఎట్లా ఎట్లా నిర్మించారో అవన్నీ మనం కనుక్కుందాం లోపలికి వెళ్ళేసి. ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ రాగానే ఇగో ఇక్కడ మనం కడుక్కోవడానికి ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఫస్ట్ మనం ఇక్కడ కడుక్కొని వెళ్ళాలి లోపలికి. ఇక్కడ విలేజ్ అయితే చాలా బాగుంది గాయ్స్. ఇక్కడ పక్కనే రిజర్వర్ ఉన్నది. ఆ రిజర్వర్ కూడా చూపెడతా, బసవరం రిజర్వర్ ఉంది, చూపెడతాను అది కూడా. ఇప్పుడైతే మనం టెంపుల్కి వెళ్దాం రండి. 2005లో ఓపెనింగ్ చేశారంటే ఈ టెంపుల్. చూడండి, ఇదే రథం. మన రీసెంట్గా శివరాత్రి అయింది కదా, ఆ రోజు తీసినారు.
శివరాత్రి నాడు.
శివరాత్రి రోజు రథం. ఇదైతే లోపల టెంపుల్. ఇక్కడ పంతులు గారు ఉన్నారు. పంతులు గారు, మీ నేమ్?
నా పేరు లక్ష్మీశ్వర శాస్త్రి.
శాస్త్రి. లక్ష్మీ నరసింహ శాస్త్రి.
లక్ష్మీ నరసింహ
పంతులు గారు, ఈ టెంపుల్ వచ్చేసి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ఈ దేవాలయము పురాతనమైనటువంటి దేవాలయము, రాజకాలంలో ఉన్నటువంటి దేవాలయము. ఇక్కడంతా కూడా అడవి ప్రదేశంలో ఉన్నటువంటి దేవాలయం ఇది. అయితే ఇక్కడ చిన్న హెల్మెట్ అంటే చిన్న గ్రామం ఉండేది.
ఓకే.
ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళే దాన్ని పూజ చేసేవాళ్ళు. ఆ తర్వాత రాను రాను ఈ గ్రామం బాగా పెద్దగా కావడం జరిగింది. జరిగిన తర్వాత ఇది మొత్తం ఇక గుట్టలు రాళ్ళు ఉండడం వల్ల ఈ గ్రామాన్ని అప్పుడు వాళ్ళు రాళ్ళ జనగామని పేరు పెట్టడం జరిగింది.
ఓకే.
తర్వాత దీని చుట్టూ కూడా ఒక మొత్తం నీళ్ళ కొలలు ఉండే. ఆ కొలల మధ్యలో ఈ గుడి ఉండే. ఇక తర్వాత మొత్తం అదో చీరు ఉండే ఎక్కువ.
మొత్తం బావిలు లెక్క అట్లుంటుండేనా?
మధ్యలో శివలింగం ఉండేది. ఎప్పుడు రోజు ఒక పాము వచ్చి అటు చుట్టూ తిరిగిపోతుండేది.
పాము తిరుగుతుండే ఇక్కడ శివాలయం చుట్టూ?
పాము అప్పుడు పురాతన కాలంలో ఆ పాము తిరిగిపోతూ ఆ నీళ్ళ నుంచి పోయేది, అది వచ్చేది.
అప్పట్లో.
ఇక తర్వాత తర్వాత ఈ గ్రామం కొద్దిగా పెద్ద తర్వాత ఇక్కడ అంతా అగ్రికల్చర్ ఏరియా ఎక్కువ ఉంటుంది. ఎక్కువ అగ్రికల్చర్ వ్యవసాయం, కందులు, పెసర్లు, తర్వాత మినుములు, నువ్వులు ఇక్కడ ఎక్కువగా పంట పండించి ఇక్కడ అంతా కూడా ఎర్ర రాతి నీళ్ళు, నల్ల రాతి నీళ్ళు ఉంటాయి ఇక్కడ. వర్షాకాలంలో కూడా ఇక్కడ వర్షభావం కూడా బాగానే ఉంటుంది. తర్వాత గ్రామం పెద్దగైన తర్వాత ఈ గ్రామస్తులంతా కూడా ఇందులో మన రవీందర్ రెడ్డి గారని ఈ దేవాలయాన్ని పట్టించుకొని చేయాలనే ఒక ఉద్దేశంతో అందరు గ్రామ ప్రజలందరినీ కలుపుకుని ఆ దేవాలయము ఒక 20 సంవత్సరాల క్రితము ఈ దేవాలయం నిర్మాణం చేయడం జరిగింది.
2005లో.
2005లో ఈ దేవాలయం నిర్మాణం చేయడం జరిగింది. అప్పుడు పునఃప్రతిష్ఠ చేశారు. అదే విగ్రహం తీసి మళ్ళా గుడి కట్టి దాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది.
జరిగింది.
రవీందర్ రెడ్డి గారే దీనికి ముఖ్యంగా ఈ నిర్మాణం తలపెట్టడానికి ఆయనే backbone of the temple Ravinder Reddy.
మొత్తం అంకుల్ గారు చూసుకున్నారు.
Okay.
అయితే రాజుల కాలం నుంచి ఉంది టెంపుల్ వచ్చేసి.
రాజకాలంలో ఉన్నటువంటిది ఈ దేవాలయాన్ని వాళ్ళు పునర్నిర్మాణం చేశారు.
కట్టించారు ఇట్లా మంచిగా.
ఇక చేసి దాన్ని ఉత్సవాలు చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు 3 రోజులు బ్రహ్మోత్సవాలు చేస్తారు. ఆ శివరాత్రి నాడు రుద్రహోమము, మరియు రాత్రిపూట కళ్యాణము, దివ్య రథోత్సవము, మరియు అన్నదాన కార్యక్రమం, ఇవన్నీ బాగా సేవలు ఇవన్నీ జరుగుతాయి.
ఓకే. ఇక్కడ చుట్టుపక్కల ఊర్లు ఉన్నాయి కదా, ఎన్ని ఊర్లు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ 5-6 ఊర్లు ఉంటాయండి.
5-6 ఊర్లు.
ఇక్కడ లప్పానాయక్ తండా, తిమ్మాపురము, దాతర్పల్లి, కండ్లగూడ తండా, ఇంకేమున్నాయి, జంగంపల్లి,
జంగంపల్లి.
మాధావరం తండా కూడా ఒక 5-6 గ్రామాలు. వాళ్ళంతా కూడా శివరాత్రి నాడు అత్యధిక సంఖ్యలో ఈ దేవాలయానికి వస్తారు.
ఉన్నాయి ఇక్కడ.
వాళ్ళు వచ్చి వీళ్ళు ఏ మొక్కులు మొక్కుకున్నా కూడా తీరుతాయనే ఉద్దేశంతో వాళ్ళు ఈ
ఇక్కడ ఎన్ని విలేజ్లు ఉన్నాయి? ఇక్కడ ఇది శివాలయం ఒకటే టెంపుల్ ఉందా?
ఇక్కడ ఈ గ్రామంలో ఇది ఒకటే దేవాలయము.
ఇక్కడ ఇది ఒకటే.
మళ్ళా పక్కన బస్వాపురం ఉన్నది, బస్వాపురంలో కూడా ఒక దేవాలయం ఉన్నది.
కానీ ఇక్కడికి అందరు వస్తుంటారు. ఇది అప్పటి టెంపుల్.
ఇక్కడ నమ్మకం ఎక్కువ. ఈ దేవాలయం ఓంకారేశ్వర స్వామి అని పేరు పెట్టినాము అప్పుడు.
ఓంకారేశ్వర స్వామి.
భువనగిరిలో ఒక అతను ఉండే స్వామీజీ అని, ఓంకార్ అని ఒక స్వామీజీ ఉండే.
ఓంకార్.
ఆయనే వచ్చి ప్రతిష్ట రోజు ఉన్నాడు కాబట్టి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక పేరు పెట్టాలని ఆయన సూచించి ఓంకారేశ్వర స్వామి, ఓంకారాశ్రమం అని భువనగిరిలో ఉంది ఒకటి.
అవును.
ఆ ఓంకారాశ్రమంతో అట్లాగే ఓంకారేశ్వర స్వామి దేవాలయం పెట్టాలని ఆయనే పేరు సూచించిండు.
ఓకే.
ఆ పేరు సూచించడం వల్ల దీనికి ఓంకారేశ్వర స్వామి దేవాలయము. రాళ్ళజంగాము, రాళ్ళజంగాంతో చుట్టూ రాళ్ళు గుట్టలు ఉండేవి.
ఇక్కడ ఇప్పుడు మొత్తం ఇక్కడ విలేజ్ లెక్క చేసినారు ఇక మొత్తం.
ఎక్కువ తర్వాత దీని ఒక విలేజ్ లాగా చేశారు. అంటే వ్యవసాయదారులంతా కూడా ఆ బావుల దగ్గరనే పడుకునేది, చేసేది. ఇక తర్వాత తర్వాత చిన్న చిన్న ఇల్లు కట్టుకొని ఇట్లా ఉండడం చేసేది. దీనికి మళ్ళీ వార్షికోత్సవము శ్రావణ బహుళ సప్తమి నాడు ఇది ప్రతిష్ఠ అయింది కాబట్టి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో అంటే ఆగస్టులో దీన్ని వార్షికోత్సవం చేస్తారు. ఆ వార్షికోత్సవం రోజు కూడా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఈ అన్నదాన కార్యక్రమము పెద్ద ఎత్తున బాగా జరుగుతాయి.
అన్నీ జరుగుతుంటాయి.
దీనికి ఇక మాన్యాలు అంటూ ప్రత్యేకంగా ఏం లేవు కానీ
2 ఎకరాలు.
2 ఎకరాల మాన్యం ఈ దేవాలయానికి ఒక దాత కూడా.
2 ఎకరాలు 22 గుంటలు.
ఇక మిగతా అన్ని కూడా మా రవీందర్ రెడ్డి గారు వివరిస్తారు.
ఇక్కడ ఈ టెంపుల్ కట్టించింది ఇగో ఇక్కడ రవీందర్ రెడ్డి అంకుల్ గారు.
మీరు చెప్పండి.
ఇది 94 సర్వే నెంబరు, 2 ఎకరాలు 22 గుంటలు.
సత్యనారాయణ. మీరు చెప్పండి.
బుక్లో.
అదే కానీ మీరు ఒకసారి చెప్పండి సత్యనారాయణ, రవీందర్ రెడ్డి గారు.
రవీందర్ రెడ్డి అంకుల్ గారే కట్టించారంట ఈ టెంపుల్. శ్రీ ఓంకారేశ్వర్ Temple.
Omkareshwar.
Omkareshwar Temple ఈ అంకుల్ గారు కట్టించారంట 2005లో. చెప్పండి అంకుల్ గారు, ఎప్పటి నుంచి టెంపుల్ కూడా?
పాత ఆలయం 2000 కంటే, 2005 కంటే ముందు ఈ గ్రామానికి 20 పది సంవత్సరాల కింద నీలభిక్షపతి అని ఒక అతను 5,000 రూపాయలు శివాలయం కోసం, శివాలయం పేరు పెట్టి ఇచ్చిండు.
ఓకే.
శివాలయం పునరుద్ధరణ కోసం. అయితే వారి కోరిక ఏంటంటే, అయితే భువనగిరి ఉంటాడు, కూలి పని చేసుకున్నాడు యాక్చువల్గా. ఆ కూలి పని చేసుకుంటూ ఆయన సంపాదించిన డబ్బులకు వెళ్ళి గుడి నిర్మాణం కోసానికి ఆయన నీలభిక్షపతి గారు అని ఇచ్చిండు 5,000 రూపాయలు. దాన్ని గ్రామస్తులు అందరూ కలిసి, గ్రామ పెద్దలు అందరూ కలిసి అప్పుడున్న పరిస్థితుల్లో 10 సంవత్సరాలు పెంపు చేసి చిట్టీలు పెట్టి, రకరకాల చిట్టీలు పెట్టి పెంచి దాన్ని 1 లక్ష వరకు, లక్ష, లక్ష 50 లక్షల వరకు పునరుత్థానం చేసి పెంచి పెంచిన తర్వాత దాన్ని అది 2005, 2004 ఆ ప్రాంతాల్లో 2004 ప్రారంభం చేసి 2005 ఆగస్టు 21 తారీఖు నాడు పునఃప్రారంభోత్సవం చేయడం.
ఎక్కడో దా ఒక 5 నిమిషాలు వచ్చుకో. ఆ యూట్యూబర్ వాళ్ళు వచ్చిర్రా.
ఈ స్థలదాతలు, చుట్టుముట్టు స్థలదాతలు వీళ్ళందరూ, ఆ స్థలదాతలు కూడా కొంతమంది స్థలాలు ఇచ్చారు. దాన్ని పునరుద్ధరణ చేయడం జరిగింది. ఇది యాక్చువల్. దీని తర్వాత గోవులు కూడా గతంలో కూడా గోవులు వచ్చినాయి. ఆ గోశాల ఇవన్నీ ఉన్నాయి.
గో ఇక్కడ జరుగుతున్నాయి అదంతా.
ఆ గోశాల కూడా, గోశాల లేదు కానీ గోశాల పేరు లేదు కానీ గోవులు కూడా ఫస్ట్ వచ్చిన దూడ ఇది. అక్కడి నుంచి ఆ దూడలు, లేగలు ఇవి అప్పటి నుంచి మొదటి నుంచి
ఫస్ట్ వచ్చింది.
అందరు దాతలు ఇస్తుంటారు అది.
ఉన్నాయి. దాతలు ఇచ్చినాయి ఇవన్నీ.
దాతలు ఇచ్చినాయి.
దాతలు ఇచ్చినాయి. ఫస్ట్ ఒక్కొక్క దాత తెచ్చుకుంటే, దాత తెచ్చుకుంటే దానికి ఇది ఈ ఆవు మాత్రం నా దగ్గర ఉంది.
ఇప్పుడు ఇవి ఎక్కడ? నీ దగ్గర ఉంది ఇప్పుడు?
ఈ దగ్గర చిన్న 2005 ఆగస్టు తర్వాత 2000 సెప్టెంబర్ 2000 లాస్ట్ వీక్లో వచ్చింది.
ఇది స్టార్టింగ్ నుంచి ఇది ఉంది ఇది.
2000 లాస్ట్ వీక్లో వచ్చింది. ఇది 8 ఈతలు ఇన్నది ఇప్పటి వరకు.
ఓ రా, మంచిది.
మాకు చూపెడతారా తర్వాత
8 ఈతలు అయినది, కొన్ని పోయినాయి, కొన్ని లేవు.
ఓకే.
ఇప్పుడు 3 ఉన్నాయి, 3 ఉన్నాయి, 3 కూడా ఉన్నాయి. ఇవి ఇప్పుడు అప్పటికి వచ్చినాయి. కొన్ని మొగలాగలు అర్రాసులు పరిస్థితులు ఉంటాయి, మెయింటెనెన్స్ కొన్ని ఉంటాయి. ఇవి 3 అయితే ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు 3 ఉన్నాయి.
3 ఉన్నాయి.
2005 నుంచి ఇప్పటిదాకా మీ దగ్గర ఉన్నాయి.
ఈ 50 అయితే ఉన్నది, ఈ 50 ఉన్నది.
ఓకే.
ఇది చిన్న లాగలు ఇప్పుడు ఉన్నాయి. అది
మీరే కట్టించారు కదా ఈ టెంపుల్?
మేము ఊర గ్రామస్తులందరూ కలిసి మంచి చందాలు వేసుకొని గ్రామ పెద్దలందరూ కలిసి కుల పెద్దలు అందరికి అది ప్రతి కులం నుంచి కూడా ఇద్దరు పెద్ద మనుషులు తీసుకున్నాం.
అందరు కలిపి, అందరు కలిపి. ఓకే.
కులం కమిటీలకు యాక్షన్ కమిటీలకు తీసుకొని పునరుద్ధరణ చేయడానికి వాళ్ళందరి సహకారంతో ఉద్ధరించడం జరిగింది. యాక్చువల్గా ఇది సత్యనారాయణ స్వామి వ్రతం, ఇది కూడా ఉంది.
సామూహిక సత్యనారాయణ కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ జరుగుతాయి.
అప్పుడు కూడా చేస్తున్నాం.
ఎక్కడ జరిపిస్తారు ఇవన్నీ?
ఇక్కడ ఇక్కడ ముందర ముందర ముందర
ఇక్కడనే దేవాలయంలో ముందర టెంట్ వేసేసి ఒక 50-100 మంది వ్రతాలు
ఇక్కడనే మొత్తం ముంగట టెంట్లు వేసి.
ఇది శివాలయం.
సామూహికంగా.
అంటే ఇది ఖరాబ్ అయింది కొద్దిగా. ఇది ఆడ మరి మరిచే చోట్ల దాంట్లో ఇది ఉంటుంది, కమాన్ ఉంటుంది.
ఓంకారేశ్వర స్వామి దేవాలయం.
అప్పుడు
అప్పటి ఇవన్నీ.
ఇది బొడ్రాయి,
బొడ్రాయి. బొడ్రాయి ఎక్కడ ఉంది? ఇక్కడ నుండి బొడ్రాయి కూడా.
ఇది పాత బొడ్రాయి, ఇది పాత బొడ్రాయి అక్కడ ఉండే, దీన్ని తీసేసి.
ముందర ఉన్న చూడండి, ఆంజనేయ స్వామి దేవాలయం.
ఇదమ్మ గుడి, ఇదమ్మ గుడి అక్కడ దూరం ఉంటుంది, కిలోమీటర్ ఉంటుంది.
ఇది ఎక్కడ ఉంది గుడి? ఇది అప్పటి అవన్నీ ఫోటోలు.
ఇది పాత, ఇవన్నీ ఇవన్నీ ఇప్పుడున్న గుళ్ళే పాత. అప్పుడు మేము 20 సంవత్సరాలు తీసిన ఇవన్నీ 20 సంవత్సరాల గ్రామాన్ని గురించి వివరణ కావాలంటే ఇవన్నీ తీసి పెట్టినాం అన్నట్టు. పురాతన విగ్రహాలు కొన్ని అక్కడికి ఇవి కూడా నాగసర్పం కూడా ఈ మన ఎక్కడంటే గుట్ట మన చెరుకడ కింద పక్కకు ఉన్నది నాగసర్పం. ఇవి కూడా కొన్ని ఉన్నాయి. ఆంజనేయ స్వామి విగ్రహం, ఆంజనేయ స్వామి ఇక్కడ ఎదురుగుంటారు ఆంజనేయ స్వామిది. ఇవన్నీ మల్లన్న దేవాలయం
ఆంజనేయ స్వామి బుడ్డాయి తీసుకొని కవర్ చేసుకుందాం, ముందరే ఉంది.
ఇవన్నీ శివాలయం మహత్యం.
ఈ బావిలు ఎక్కడ ఉన్నాయండి?
ఇది శివాలయం మహాత్యం అన్నట్టు. శివాలయం మహత్యం ఆ రోజు జరిగిన కంతకంటే మొట్టమొదటి జరిగినాయని కొన్ని ఉన్నాయి. ఆ సంఘటనలన్నీ ఇంట్లో రావడం జరిగింది. ఈ బావి అంటే బావి మనకు సంబంధం లేదు. బావి ఇది ఒకటి ఉండే, అది కూలిపోయిందని చెప్పి రాసి కొన్ని ఉండదు చరిత్ర ఉన్నది. ఈయన ఇగో ఈయన నీలభిక్షపతి అని ఈయన యాక్చువల్ యజ్ఞంలో ఆలయ నిర్మాణానికి మొదటి పొండరు ఈయన 5,000 రూపాయలు ఇచ్చిండు. ఈయన సొంతంగా కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి ఇచ్చిన 5,000 రూపాయలు ఇచ్చుట్ల దాన్ని మేము పెంపు చేసాం.
5,000 రూపాయలు.
గ్రామస్తులు అందరూ కలిసి పెంపు చేసి దాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చాం.
ఇంకా ఈయన నుంచి స్టార్ట్ అయింది భిక్షపతి నుంచి.
ఈయన నుంచి మొదలైంది నీలభిక్షపతి గారు మొదలు భువనగిరి రోడ్డు, భువనగిరి రోడ్డు.
ఇప్పుడు ఉన్నారా ఎక్కడైనా? భువనగిరిలో ఉంటారా?
ఇప్పటికీ పాపం ఆయన
చాలా కష్టపడుతున్నారు.
ఓంకార ఇవన్నీ దీని చరిత్ర.
నేను రీసెంట్గా కాశీకి పోయేసి వస్తున్నా మొన్న రీసెంట్గా.
అచ్చా, సంతోషం.
ఈ టెంపుల్ ఇది వచ్చేసి ఓంకారేశ్వర స్వామి టెంపుల్.
విగ్రహాలు ప్రతిష్ఠ.
నైవేద్యం, ఇంటింటి నైవేద్యం.
నైవేద్యం.
అప్పుడు ఏమైందంటే ఫస్ట్ స్టార్టింగ్లో ప్రతి అసలు నాకు చరిత్రలో ఇక్కడ వినలేదు మేము కూడా, మీరు కూడా ఇంటే వినొచ్చు కానీ మేము వేరే విషయం కాదు. మేము మాత్రం వినలేదు. మేము ఇంటింటికి ప్రతి ఇంటి నుంచి ఒకరు ఇవాళ సత్యం చేసి ఆ సైడ్ తెచ్చాడు అనుకో, ఆ సైడ్ అయిపోద్ది, పక్కిల్లు ఉంటుంది, ఇంకో సైడ్ తీస్తాడు, తెల్లారి మళ్ళీ తెల్లారి నేను, మళ్ళీ తెల్లారి మీరు, ఇట్లా ప్రతి ఇంటి నుంచి నైవేద్యం రోజు వస్తుంది,
అట్లా ఊరంతా
నైవేద్యం రోజు.
రోజు వచ్చేది.
ఇప్పటికి ఉందా ఇట్లా జరుగుతుందా ఇప్పటికైనా?
ఇప్పటికి కొద్దిగా తగ్గింది కానీ మొత్తమే వస్తుంది,
ఇప్పటికి
మొత్తానికి వస్తుంది. రోజు నైవేద్యం, నిత్య నైవేద్యం ఉంటుంది
అప్పుడప్పుడు వస్తుంది,
ఆ,
ప్రతి ఇంటి నుంచి.
నిత్య నైవేద్యం ఉంటుంది.
ఆ.
ఆ రకంగా స్టార్ట్ అయింది ఇప్పుడు నిర్మాణం. ఇంటింటి నైవేద్యం, ఇది ఇంటింటి నైవేద్యం ఇక్కడ ప్రత్యేకత.
ఎక్కడ చూడలే ఇట్లాంటిది ఇక్కడ ఈ విలేజ్ లో చూస్తున్నాం.
ఇవన్నీ కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అందుకని
అవునవును, అదే ప్రత్యేకతలు ఇక్కడ ఉన్న విలేజ్ లో.
అది కురుదుల నాగేష్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు దీనికి డిడిఎన్
నగేష్ గారు ఉన్నప్పుడు ఇక అప్పుడు ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ ఉండే లక్ష్మీ
ఉమ్,
వెంకటలక్ష్మి.
ధూపద నైవేద్యం చెక్కు మొదటి చెక్ అన్నట్టు 16 చెక్కులు పండింది ఇచ్చింది.
ఉమ్, ఉమ్.
మొదటి చెక్ ఇచ్చినప్పుడు స్టార్టింగ్.
ఓకే.
ఇది అయ్యప్ప, ఇది మన శివమాల వేస్తారు వీళ్ళంతా భక్తులు.
శివమాల, ఓకే.
ఇక్కడ మాలలు కూడా ఎక్కుతారు ప్రతి సంవత్సరం.
ఉమ్.
10 మంది, 20 మంది, 30 మంది అట్లా మాలలు కూడా వస్తారు వీళ్ళంతా.
ప్రతి సంవత్సరం. ఇది ఎక్కడ ఉంది ఇది?
ఇది వేరే దగ్గర ఫోటో కానీ ఇది ఇక్కడ ఈ వీళ్ళు మాలలు వేసుకున్నారు, మాల అక్కడ దిగిన ఫోటో.
ఉమ్, ఉమ్.
వీళ్ళు వేసిన మాలను మాత్రం శివులు వేస్తారు.
ఓం నమః హర హర మహాదేవ.
ఇక్కడ శివరాత్రి ఉంటుంది. శివరాత్రి బ్రహ్మోత్సవాలకి 40 రోజులు మాలలు వేస్తారు ఇక్కడ
ఓం
40 రోజులు.
స్వాములు.
ఉమ్.
దీని చరిత్ర.
ఇక్కడ పాము తిరుగుతుండేనంట అంకుల్ అప్పుడు, అప్పటి కాలంలో.
పాము తిరిగింది కానీ మేము గుడి కట్టినాక కూడా 2, 3, 4 సార్లు వచ్చిపోయింది.
గుడి కట్టినప్పుడు కూడా.
గుడి కట్టినాక కూడా వచ్చిపోయింది కానీ దాన్ని ఫోటోలు తీసుకుని అవి మాత్రం చేయలేదు.
2-3 సార్లు వచ్చింది ఇక్కడికి పాము. ఆ, చేయలేదు, అట్లా చేయొద్దు, ఎందుకంటే దేవుని దగ్గరికి వస్తుంది కదా.
ఏదైతే ఫోటోలు ఇట్లా ఏమైతే తీయలేదు.
తీయలేదు.
తీయలే అప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ లేకుండే, అందరి దగ్గర సెల్ ఫోన్ లేకుండే, ల్యాండ్ ఫోన్స్ లేకుండే, ల్యాండ్ ఫోన్స్ ఉండే కాబట్టి మేము అవి తీసి పెట్టలేదు, ఫోటో తీసి పెట్టలేదు.
ఉమ్. అవును, అప్పటి కాలంలో లేకుండే. ఉమ్. ఉమ్.
అది పరిస్థితి.
ఇక్కడ మండే మండే పూజలు జరుగుతాయి, డైలీ అభిషేకం.
చేస్తుంటాడు, డైలీ అభిషేకం చేస్తూ ఉంటాడు.
ఉమ్.
నేను నిత్యం అభిషేకం చేస్తాను. పొద్దున 5 గంటలకు లేస్తాడు, 5 గంటల నుంచి అభిషేకాలు చేస్తాడు.
ఉమ్.
అభిషేకం చేసి నైవేద్యం ఉన్న నైవేద్యం పెడతాడు.
ఉమ్.
తర్వాత ఎవరైనా వచ్చేటోళ్ళు వస్తుంటారు, కొందరు పోతారు, భక్తులు వస్తుంటారు, పోతారు.
ఉమ్.
రొటీన్ యాక్చువల్ ప్రోగ్రామ్ అది. ప్రతి వార్షికోత్సవం అది కూడా తీద్దాం.
ఆ.
ప్రతి వార్షికోత్సవం ఆగస్టు
అక్కడ ఉమ్. ఇప్పుడు వేశారు చెప్తుండే అయితే.
21 వార్షికోత్సవం చేస్తాం.
August 21.
ఆ 21 అంటే అది తెలుగు తిథుల ప్రకారం మారుతుంటుంది.
ఉమ్.
21 కాకపోతే తెలుగు తిథి ప్రకారం, మారుతుంటుంది.
ఓకే.
అది ఒక 2 4 రోజులు ముందు, 4 రోజులు ముందు ఆ మాసంలో మాత్రం చేస్తున్నాం వార్షికోత్సవం.
ఉమ్. ఉమ్.
వార్షికోత్సవం నాడు అది అన్నదానం పెడతాం, హోమం ఉంటుంది, అన్నదానం ఉంటుంది, యజ్ఞాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఆ రోజు ఉంటుంది. కార్తీక పౌర్ణానికి ఇవి ఉంటాయి. కార్తీక పౌర్ణమి మాసం ఉంటుంది. ఉగాది ఉత్సవం ఉంటుంది.
ఆ.
ఉగాది ఉత్సవం కూడా రేపు ఉగాది నాడు కూడా ఉత్సవం తీస్తారు.
ఓకే.
ఉత్సవం అంటే అభిషేకం చేస్తారు.
ఉమ్.
అది ఆ పంచాంగం చెప్తారు పంతులు గారు వచ్చి, పంచాంగం ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ అది వేరే భక్తుల కోరికల మేరకు వాళ్ళు వచ్చి ఇతర కార్యక్రమాలు చేసుకుంటారు. మొక్కులు ఉన్న వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటారు. మంచిగా లేదని వాళ్ళు ఏమైనా స్కీమ్లు ఉంటాయి కదా, వాళ్ళు వాళ్ళు పర్సనల్గా వాళ్ళు ఉన్నట్టు కూడా ఇక్కడనే పంతులు గారు ఇక్కడనే పెట్టి చేయిస్తుంటారు.
అవును.
అప్పుడప్పుడు చేస్తుంటారు. వారానికి ఒకసారి అప్పుడు నడుస్తుంటాయి ఆ కార్యక్రమాలు. మొత్తం మీద నిత్యం ధూపదీపన అయితే నిత్యం నడుస్తుంది.
ఇప్పుడు రీసెంట్గా శివరాత్రి రోజు వచ్చేసారా మంచిగా కార్యక్రమాలు అన్నీ?
శివరాత్రి చేసినాం. క్యాసెట్ కూడా ఉంది, క్యాసెట్ కూడా ఉంది, క్యాసెట్ కూడా దగ్గర ఉండే
సర్పంచ్ ఒకటేమో మంగళ.
క్యాసెట్ తీసాం. క్యాసెట్ కూడా మొన్ననే తీసాం రీసెంట్. అది కూడా
చాలా పెద్దగా జరుగుతుంది ఇక్కడ శివరాత్రికి అయితే.
క్యాసెట్ కూడా ఉంది. అది
ఇక్కడ నా ఒక 4-5 విలేజెస్ అందరు ఇక్కడికి వస్తారు ఇక.
మ్యాక్సిమం వస్తుంది.
4-5 విలేజెస్.
అక్కడ కార్యక్రమాలు ఉన్నాయి. సాయంత్రం పూట వచ్చి ఇది కళ్యాణం ఇవన్నీ చూసి పోతారు.
మీరు ఓన్ విలేజ్ ఇక్కడనేనా అంకుల్ మీ అందరు?
అది ఇదే అవును.
ఓన్. అప్పట్లో ఇంత లేకుండే కదా అప్పట్లో ఇవన్నీ.
మాది అల్లుడు, మా ఇల్లు ఇది, సేటు ఇల్లు ఇది, ఈ సేటు ఇల్లు.
ఆహా.
ఒక పొద్దుల పండుగ ఇట్లా అన్ని ఫ్రీ.
మొత్తం ఫ్రీ.
ఒక పద్ధతులకు దాతలు ఇచ్చేటిగా దాతలు లేకపోతే అది గుడి తరపు నుంచి తెప్పించైనా వాళ్ళు తినే ఆ రోజు ఉన్న ప్రసాదం అంటే ఒక పొద్దు తీసుకుంటే అరటి పండ్లు, నైవేద్యం 5 రకాల పండ్లు, ఖర్జూర పండు ఇవి ఇచ్చి ఇలా ఒక పొద్దు ఇడిపి సూర్యప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఒక పొద్దు ఇడిపి పంపిస్తారు.
అవును.
అది కూడా ఎక్కడ లేదు.
ఉమ్.
నాగ ఈ 3-4 ప్రత్యేకతలు మాత్రమే ఉంటున్నాయి ఇలా.
అవును, ఇది ఇక్కడనే ఉంది కదా. ఉమ్.
అవి మీకు తెలుసు.
ఇక్కడ ఈ గంటలు ఉన్నాయి కదా అంకుల్ గారు, వేరే టెంపుల్స్ లలో ఉండే కదా, ఇక్కడ నాలుగు గంటలు ఉన్నాయి కదా, వేరే టెంపుల్స్ లో ఎట్లా అంటే ఖాళీ ముందే ఉంటాయి.
భక్తులు కట్టింది, భక్తులు కట్టింది.
ఆ. ఇవేం చేస్తుంది ఆ.
భక్తులు కట్టింది. భక్తులు ఇచ్చింది. ఇలా ప్రతి వస్తువు భక్తులు దానం సంబంధించింది. ఇది ఒక్కటి కూడా పర్సనల్ ఒక రూపాయి ఉండదు.
ఉమ్.
అంటే ధనము దాతలే, మొత్తం దాతలు అర్పించారు.
ఆ. ఇక్కడ ఇంకా ఏమేమి టెంపుల్స్ ఉన్నాయి అంకుల్ గారు?
ఆంజనేయ స్వామి పెద్ద గుడి, బొడ్రాయి ఉన్నది, ఈ వెంకటేశ్వర గుడి ఉన్నది, ఈరమ్మ గుడి ఉన్నది, మల్లన్న గుడి ఉన్నది, పెద్దమ్మ గుడి ఉన్నది, పోషమ్మ గుడి ఉన్నది, దుర్గమ్మ గుడి ఉన్నది,
ఆంజనేయ స్వామి. ఆ. ఉమ్.
నమో నమో శివభ్యో
నాగేశ్వర ఉన్నది.
ఉమ్.
నమో నమో
అంటే అవి కూడా చాలా ఎక్కువ ప్రబలంగా ఉన్నాయి టెంపుల్స్.
డబ్బులు
నేను కూడా తీస్తాను అంకుల్ ఒక రోజు వచ్చి తీస్తాను అంకుల్ గారు.
వృక్షేభ్యో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతి ఫస్ట్ గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విద్యరూపేభ్యశ్చ వో నమో నమో మహాభ్యో వో నమో నమో రథేభ్యో రథేభ్యశ్చ వో నమో నమో
నేను హైదరాబాద్ తెలుసు, షామీర్పేట ఐడియా ఉందా? షామీర్పేట దగ్గర కుంకుంట ఉంటుంది. కుంకుంట నుంచి వచ్చిన. నేను అక్కడికి వెళ్దాం అనుకున్నా కానీ ఇక్కడికి వచ్చేసినాను ఇక దేవుని దగ్గరికి అనుకోకుండా. దేవుడు, అవును,
భగవంతుడు
రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమో సేనాభ్యశ్చ రథభ్యశ్చ వో నమో నమః
భగవంతుడు. మేము అసలు అనుకోలేదు అంకుల్ అక్కడికి వెళ్దామని చెప్పినా కదా ఇప్పటిదాకా చేస్తా అని. రావాలి.
సిద్దిపేట అది మెదక్లో మనకి జనగామలు ఉన్నది, చిన్న జనగామ ఉన్నది.
శత్రుభ్య సంగ్రహేభ్యశ్చ వో నమో నమో దుర్గేభ్యో దురాయేభ్యశ్చ వో నమో నమో లాయేభ్య
అయితే నేను రాత్రి నిన్న వస్తుంది నిన్ననే
అవును, నేను
కపాలేభ్యశ్చ వో నమో కుంజితేభ్యో నమో నమో శివభ్యో బ్రహ్మగుప్త్యశ్చ వో నమో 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 స్వాభ్యేశ్వపదేభ్యశ్చ వో నమో నమో భవాయ
నిన్న బండలు బండలు మొత్తం గుట్టలు లేకుండా బండలు కొట్టారు. బండలు కొట్టి మొత్తం రాత్రులు పెడతారట. బోర్డ్రిల్లు మన ఇంటికి కంపౌండ్ ఉండదు కదా, కంపౌండ్ బదులు ఇట్లా పెడతారట. బండలు చేస్తారు ఆ బండలు.
నివాయ శ్రీగండా
అవి దాటి లేకుండా రాళ్ళ జనం
అది కూడా రాళ్ళ జంగం.
అయితే బండలు నిలబడి ఉంటే ఎక్కువ ఫలితం దొరుకుతుందా? వాళ్ళు ఈ కరెక్ట్ అనేది చుట్టూ మొత్తం అనుకున్నాం.
ఆహా, రాళ్ళ
కానీ రాత్రి పేరు కూడా దొరకలేదు. రాత్రి నిన్న వచ్చింది అది.
నేను వచ్చిందా?
అదే ఇది అనుకొని ఇక్కడికి వచ్చిరా?
మేము ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చి అడిగినాము, ఇది ఇక్కడ కాదు అక్కడ అన్నారు. మేము ఆ డ్యామ్ దగ్గరికి వెళ్తుంటే ఇక్కడ శివాలయం గుడి కనిపించింది.
నమో
ఇట్లా వెళ్దాం చూసిన కానీ ఆ బావి చూసినాను, బావి చూసుకుంటూ ముందుకు వచ్చిన. ఈరోజు మండే కదా శివుని గుడికి అని చెప్పేసి ఇట్లా వచ్చేసిన ఈ లోపలికి.
ఇట్లా వచ్చింది.
మరి ప్రత్యక్ష
ఆడ రాళ్ళు ఉంటాయి, బండలు ఉంటాయి, ఖాళీ ఉంటాయి.
బండ బండలు వాళ్ళు తెలియదు.
నిలబెట్టడం అంటే గదే దాన తీసి ఇటు నిలబెడతారు.
అట్లా
శంకాయ పశుపతయే ముద్రాయ అగ్రే వదాయ
గోడ లెక్క గోడ
ఇది కూడా దొడ్లకు పెట్టుకోలేదు,
భువే వదాయ మంత్రే
గదే అవి అది వచ్చి
పసుపు దొడ్లకు పెట్టుకోలేదు.
శంభవే జమయో భవే
కలర్ ఉంది, కలర్ పూలు ఉన్నాయి.
శంకరాయ శివాయ చ శివతరాయ
సేమ్ ప్లేస్ అట్లనే ఉన్నాయి. మేము అది అనుకుని ఇక్కడికి వచ్చేసినాం. ధైర్యం ముందరికి వచ్చినాం.
ఆపరేట్ దిక్కు జంగంపల్లి ఉంది. కానీ రాళ్ళ జంగం ఇది.
యూట్యూబ్ ఛానల్ వేస్తాను, రేపు అప్లోడ్ అవుతుంది. మీ విలేజ్ వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్ రీల్లో కూడా వేస్తాను, యూట్యూబ్లో కూడా వేస్తాను. మీరు టీవీలో కూడా చూసుకోవచ్చు యూట్యూబ్ ఛానల్లో. టైం వరకు ఉంటుంది.
పర్ణశజ్జాయ తనోపగురమానవిఘ్నతే కిరికేభ్యో దేవానాగుండయేభ్యో నమోకేభ్యో నమోజిమకేభ్యో నమానిర్యతేభ్యో నమామి మత్యేభ్యస్వస్పదే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణం ఏషాం పశూనాం మధేర్మారోమో ఏషాం కించన మమదో
ఇవన్నీ పర్టికులర్ దొరకదు. అదే.
ఏషాం రుద్ర శివ తనుశివ విశ్వాహవే శివ రుద్రస్య వేషజీతయానోమృజీవసే ఏవాగుం రుద్రాదవసే కవచనే కేర్ధీరాయ ప్రవరామి విధాన శమసద్ధిపదే జగత్పదే విశ్వం పుష్పం గ్రామే అస్మిన్ననాథో రుద్రోతనో మే స్వయధీరాయ నమసా విదేవదచ్చంచయోచమనురాయజే పిత తదస్య భగవరోద్ర ప్రణీతో మనో మహంతోమానో భగమానో మహంత ముదమానౌక్షితమానో పితరమోదమాతరం ప్రియమానస్తన్వో రుద్రవీరిషమానస్తోకే తనయే మానాయుషమానో గౌతమానస్తే శ్రీశ వీరాన్మానో వీరాన్మానోర్ధవావిదోపదే విష్ణుం ధర్మసా దేవతారాధ్యే గోగ్నపురుషగ్నేత్రేరాజ
ఈ పంటలు ఎప్పుడైతే బాధపడతాడు
హరిచదేవ ప్రియరాజన శర్మ యస్య దివజ్ఞాతుయి సుసంగ సంగ్వానుగంధ భీమత్వముగ్రం గుణాచరిత్రే రుద్రస్తవానున్యంతే సుసేనామరణో
గైస్, రాజుల కాలం శివాలయం టెంపుల్ చూడండి. ఓంకారేశ్వర్ స్వామి అంట ఇక్కడ. ఓంకారేశ్వర్ టెంపుల్, ఓంకారేశ్వర్ ఆలయం అంట గైస్. కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడే మీరు విన్నారు కదా అంకుల్ గారు ఏం చెప్పారు, కొన్ని పాతకాలం నుంచి ఉందంట. ఇక్కడ పాములు తిరుగుతుండేనంట అప్పుడు, స్నేక్స్. చూపడితే ఇక్కడ చూడండి, ఇగో. పూజ జరుగుతుంది.
హర హర మహాదేవ్ శంభో శంకర. చాలా అదృష్టం గైస్, కొన్ని సంవత్సరాల నుంచి ఉందంటే టెంపుల్. మేము ఎక్స్పెక్ట్ చేయలేము ఈ టెంపుల్ అని చెప్పేసి.
రాజాధిరాజాయ
చూసినారా గైస్, ఇప్పుడైతే మనకి హారతి పూజ అయింది ఇప్పుడే జస్ట్ టెంపుల్. హర మహాదేవ్ శంభో శంకర. ఎంత అదృష్టం ఉంటే ఇందాక వచ్చినాం తెలుసా, శివయ్య రప్పించుకుంది ఇక్కడికి. గైస్ మీరు కూడా రండి, ఇక్కడ మనం ఏ కోరికలు కోరుకున్నా ఇక్కడ శివయ్య అనేది నిలవేర్చుతారంట. ఇక్కడ చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. ఓన్లీ బనియన్ మీదనే టెంపుల్కి అయితే అలౌడ్ ఉంది, లేకపోతే టెంపుల్కి అలౌడ్ లేదు. చూడండి, 30 years నుంచి ఉంది ఇక్కడ. నేను నిజం చెప్తున్నా, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేము ఇక్కడ ఈ టెంపుల్ ఉందని చెప్పేసి కూడా. ఇదిగోండి చూడండి, చూడండి ఇదిగో. చాలా బాగుంది గైస్ టెంపుల్. ఇగో గంటలు వచ్చేసి మన టెంపుల్స్లలో ఖాళీ ముందే ఉంటాయి. ఈ టెంపుల్కి వచ్చేసి 4 సైడ్స్ ఉన్నాయి. ఇగో 4 సైడ్స్ ఉన్నాయి గైస్ ఇగో ఈ టెంపుల్కి అయితే.